ఆంక్షలు, లింగ వివక్షలు ఎదుర్కొని అంచెలంచెలుగా ఎదిగిన ధీర వనిత ఈశ్వరీబాయి అని మాజీ మంత్రి గీతారెడ్డి కొనియాడారు. ఈశ్వరీబాయి 107వ జయంతి కార్యక్రమాన్ని కంటోన్మెంట్లో ఏర్పాటు చేయగా ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. 100 ఏళ్ల క్రితమే బాలికల హక్కుల కోసం పోరాటం చేశారని కొనియాడారు. బాలిక విద్యను ప్రోత్సహించి తనను విదేశాల్లో చదివించి వైద్యురాలిగా చేశారని వెల్లడించారు. ఇక మహిళలు సైతం రాజకీయాల్లో రాణించాలని తానే స్వయంగా రాజకీయ ప్రవేశం చేసి కౌన్సిలర్గా, రెండుసార్లు ఎమ్మెల్యేగా ప్రజాసేవ చేశారన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, సావిత్రిబాయి పూలే సేవాభావం ఈశ్వరీబాయిని ప్రభావితం చేసిందని, వారి స్ఫూర్తితోనే బాలల హక్కులు, బాలిక విద్య కోసం ఈశ్వరీబాయి కృషి చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో MLA Shri Ganesh, doctor Ramachandra Reddy, KD Vakeel, Secunderabad cantonment నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గీతా నర్సింగ్ హోం విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేపట్టిన బస్తీ పర్యటన కార్యక్రమం 7వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఆయన మోండా డివిజన్లోని రెజిమెంటల్ బజార్ ప్రాంతాన్ని సందర్శించి ప్రజలతో మాట్లాడారు. స్థానికులు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సమస్యలు, అంతర్గత రహదారుల దుస్థితి, సరిగా పనిచేయని వీధి దీపాల గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఈ పర్యటనలో Nagesh Yadav, Badrinath Yadav, Santosh Yadav, Ganesh temple, Perumal temple, Vithaleshwara temple committee చైర్మన్లు Prabhakar Yadav, Venkatraju, Gaurishankar, Shekhar Mudiraj, Nandikanti Ravi, Ajay, Srinath, greater HMDA water works శాఖ అధికారులతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. వైన్ షాప్ ఏర్పాటు చేస్తే ఊరుకునేది లేదని చిన్న కామేళ వాసులు హెచ్చరించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 7వ వార్డు చిన్న కామేళ వద్ద వైన్ షాపు ఏర్పాటును వ్యతిరేకించిన స్థానికులు ఉదయం నుంచే ఆందోళన చేపట్టి అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు రంగప్రవేశం చేసి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు లేకుండా చర్యలు చేపట్టారు. పేదల బతుకుల్లో మట్టి కొట్టవద్దని స్థానిక మహిళలు పేర్కొన్నారు. ఇప్పటికే కల్లు కాంపౌండ్ ఏర్పాటు చేయగా పలువురు ఆ కల్లు తాగి ప్రాణాలు కోల్పోవడంతో పాటు రోడ్డుపై సమస్యలు తప్పటం లేదన్నారు. వైన్ షాప్ ఏర్పాటుతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయని స్థానికులు ఆరోపించారు. ఇక స్థానికులు చేపట్టిన ఆందోళనకు కాంగ్రెస్ పార్టీ వార్డు 7 మహిళా అధ్యక్షురాలు సరిత మురళి మద్దతు తెలిపారు. వైన్ షాపు తొలగించే వరకు స్థానికులకు అండగా ఉంటామంటూ హామీ ఇచ్చారు. ఇదిలా ఉండగా ఎయిర్లైన్స్ కాలనీలో ఏర్పాటు చేయవలసిన వైన్ షాపును దళితుల బస్తీకి దగ్గరలో ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు అని సరిత నిలదీశారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెట్టద్దు, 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 పెట్టద్దు.
తీయాలి, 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 తీయాలి.
వచ్చారు మా ఫేవర్ గురించి. Thank you for that. చాలా కృతజ్ఞతలు. మళ్ళీ మాకున్న ప్రాబ్లము ఇక్కడ బార్ పెట్టిర్రు. స్కూల్స్ ఉన్నాయి, సెయింట్ జోసెఫ్ ఉంది, హోలీ ఫ్యామిలీ ఉంది, గవర్నమెంట్ స్కూల్ ఉంది, సంతోష్ మాత ఉంది, can college ఉంది, చర్చెస్ ఉన్నాయి, గుడిలు ఉన్నాయి. వెహికల్స్ నాలుగు దిక్కులకి వెళ్ళి వెహికల్స్ పోతాయి, పిల్లలు ఇడికెళ్ళి పోతారు వస్తారు, ఇబ్బందులు అవుతుంది. ఇక్కడ స్పేసే లేదు. మా చిన్న కమల చిన్న బస్తీ, చిన్నోళ్ళం తీసేసిన బస్తీ. మా ఫేవర్లో 35 సంవత్సరాలు మేము వాళ్ళకు ఓటేసి గెలిపించినాం. ఇప్పుడు ఏ నాదుడు మాకు రాలేదు. ఉట్టి గెలుస్తుండు, అవతల పడిండు. ఇప్పుడు వాళ్ళే ఈ బార్ ఇక్కడ పెట్టిర్రు. Please kindly for good information అది తీసి పడేస్తే చాలు.
ఇక్కడ తెచ్చి పెట్టిర్రు మిడ్ నైట్, మొన్న మిడ్ నైట్ తెచ్చి పెట్టిర్రు. ఇది నైట్ మిడ్ నైట్ 2 o'clock అట్లా తెచ్చి పెట్టిర్రు. దాని తర్వాత మా కళ్ళు కాంపౌండ్లో కూడా ఇంతకు ముందు సూసైడ్ చేసుకుర్రు ఒక అమ్మాయి. అంటే afternoon 11 o'clock time, morning hours టైంలోనే 11 o'clock suicide చేసుకుంది ఇక్కడ కిరోసిన్ పోసుకొని. ఇప్పుడు కంటైనర్ తెచ్చిర్రు, ఇక్కడనేమో నాల పైన కంటైనర్ పెట్టిర్రు. ఇప్పుడు ఇక్కడ బార్ ఓపెన్ చేసి ఇక్కడ నుంచి పిల్లలు స్కూల్కి రావడానికి పోవడానికి కష్టం అవుతుంది. ఇంకోటి ఈ విషయం ఏంటంటే ఇక్కడ అందరు లేడీస్ వర్క్ పోవాలంటే మెయిన్ రోడ్ ఇదే సార్ మాకు. బై the way ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా రావాలన్నా మా సావులు బతుకులైనా మా ఇట్లా పాడే ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ వైన్ షాప్ ఓపెన్ అయితే మేము మా పరిస్థితి ఏంది? మేము
ఆందోళన చెందుతూ అందరినీ సంప్రదించిండ్రు, సిఓ గారికి చెప్పిండ్రు, నాలా ఎంక్రోచ్మెంట్ ఉంది, అయినా దీని మీద ఏం యాక్షన్ తీసుకోలేదు. ఎటు కూడా ఇక్కడ ఉన్న 30 ఏళ్ళ నుంచి లీడర్లుగా ఉన్నారు కాబట్టి ఏది చేసినా మాకు నడుస్తుంది అనుకోవడం చాలా పొరపాటు. ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు, అది ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడుతుంది, అన్యాయం జరుగుతుంది అనేది ఇప్పుడు ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టే ఈ ఆందోళనలు జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో ఖచ్చితంగా అసలు ఇక్కడ ఎప్పుడు కానీ వైన్స్ కానీ కళ్ళు కాంపౌండ్ మళ్ళీ తెరవడం కానీ ఇక్కడ జరగొద్దు.
Please do subscribe to SKS FLY TV.